హాయ్ అండి, welcome to mesmerizing food. Tomato రసాన్ని ఈజీగా చూపించేస్తానండి, సూపర్గా ఉంటుంది. ముందుగా అయితే వన్ ఆనియన్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోండి. నాలుగు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకోండి. టమాటోస్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చింతపండుని టమాటోస్ని తీసుకున్న దాన్ని బట్టి నానబెట్టుకోవాలండి. ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకోండి. దీంట్లో తాలింపు గింజలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోండి. ఒక పది మిరియాలు కూడా యాడ్ చేసుకోండి, ఘాటుగా ఉంటుంది. ఇవి చటపట అన్నప్పుడు ఎల్లు నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే నాలుగు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు ఒక రెండు రెమ్మలు వేసుకోండి. ఆనియన్స్ని కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇవి మంచి కలర్ వచ్చిన తర్వాత మీరు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయే వరకు చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. మూత పెట్టుకుని అయినా మగ్గించుకోండి. ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోండి. మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఈ సాల్ట్ పసుపు ఆనియన్స్కి పట్టేలాగా గరిటెతో కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోండి ఒక రెండు నిమిషాలు. ఇది ఫ్రై అయ్యే లోపల టమాటోస్ని చక్కగా పేస్ట్ లాగా చేసుకోవాలండి మిక్సీ వేసుకొని. ఇవి బ్రౌన్ కలర్ ఈ విధంగా వచ్చిన తర్వాత ఇది టమాటా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ టమాటా పేస్ట్ కూడా ఒక రెండు నిమిషాలు ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి గరిటెతో కలుపుకోండి. రెండు నిమిషాల తర్వాత మీ రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోండి. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోండి. ఒకసారి గరిటెతో కలుపుకొని ఒక మూడు నిమిషాలైనా చక్కగా ఉడకనివ్వండి. ఇప్పుడు చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోండి. మీరు ఎంత రసం పెట్టాలనుకుంటున్నారో అంత వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి గరిటెతో చక్కగా తిప్పుకోండి. ఇప్పుడు ఏంటంటే చింతపండు రసం అనేది పచ్చివాసన పోయే వరకు ఒక ఐదు నిమిషాలు బాగా మరిగించాలండి చారుని. ఇలా మరిగించిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని యాడ్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి గరిటెతో కలుపుకోండి. ఈ టమాటా రసం చక్కగా మరిగితే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు గరం మసాలా కూడా వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని గరిటెతో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మరగనివ్వండి. ఒక రెండు నిమిషాలు మరిగితే సరిపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టా సింపుల్గా చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.